నమస్తే, నేను మీ సతీష్. జగన్కు bjp కీలక నేత Rajnath Singh Phone. మరి ఈ అంశం మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. దీనిపైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి, భిన్నమైనటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఏదైతే కనుక ఉపరాష్ట్రపతి ఎన్నికకి తమ సహకారాన్ని అందించాలి, తమ మద్దతు ప్రకటించాలి అని చెప్పి ఎన్డీఏ ఏదైతే కనుక అభ్యర్థిని ప్రతిపాదించిందో అభ్యర్థికి మద్దతు తెలపాలి అని కోరుతూ Rajnath Singh మరి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసిన నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి అటు bjp కీలక నేత అయినటువంటి Rajnath Singh ముందర కొన్ని ప్రతిపాదనలు పెట్టారా అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి చర్చల్లో ఎంతవరకు వాస్తవం ఉండేటువంటి అవకాశం ఉంది అనేది మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి మద్దతు కోరుతూ Rajnath Singh జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేయటం, దానిపైనే కొన్ని భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి bjp పెద్దలు అంటే మోడీ, అమిత్ షాల అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, దొరకలేదు. ఒకవైపున కేసులు చుట్టుముడతా ఉన్నాయి, ఇంకోవైపున ఏదైతే కనుక వివేకానంద రెడ్డి హత్య కేసు, దానికి సంబంధించి 19వ తారీఖున విచారణ. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి మరి మాకు అపాయింట్మెంట్ ఇస్తా అంటేనే మేము మద్దతు తెలుపుతాం అంటూ ఆయన కొన్ని షరతులు Rajnath Singh ముందర పెట్టారు అని చెప్పి, మరి అపాయింట్మెంట్ ఇచ్చి ఆయన కేసుల విషయంలో ఆయన్ని కాపాడేందుకు భరోసా ఇస్తే, హామీ ఇస్తేనే వీళ్ళు కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికకు మద్దతు తెలుపుతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గొంతెమ్మ కోరికలు కోరారు అంటూ కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. ఎలా చూడాలి సార్?
అంటే షరతులు పెట్టే సీన్ ఉందా? అంటే ఇప్పుడు మద్దతు పలకడం ఖాయం, మరి ఇప్పుడు బేషరతుగా మద్దతు ఇవ్వడం. గతంలో మనం చూసాం, 5 ఏళ్ళు ఆయన సీఎంగా పనిచేసినప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు ఈ 14 ఏళ్ళుగా పార్టీ నడిపినప్పుడు కానీ bjp కి వ్యతిరేకంగా ఆయన ఏమన్నా మాట్లాడా? ఎప్పుడన్నా అడుగు ముందుకేశాడా? ఇప్పుడు Rajnath Singh ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి హాట్ లైనా? ఏ లైను? ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు, రాహుల్, రేవంత్ హాట్ లైన్ అన్నట్టున్నాడు. షర్మిల కూడా తిట్టింది, ఏమని? చంద్రబాబు అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళది బహిరంగ పొత్తు, నీది రహస్య పొత్తు అంది. ఎవరన్నది? షర్మిల. ఇప్పుడు మాణిక్యం ఠాగూర్ అయితే అసలు ట్వీట్ల మీద ట్వీట్లు పెడుతున్నాడు, వీడియోల మీద వీడియోలు చేస్తున్నాడు. ఇప్పుడు మోడీ కాళ్ళు పట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏదో పెట్టాడు, ఏమని? ప్రధాని మోడీ కాళ్ళు పట్టుకున్న సీఎం ఎవరో తెలుసా మీకు అని కింద ఇది పెట్టినట్టున్నాడు. దానికి గురుమూర్తి ఏదో ఆన్సర్ ఇచ్చాడు. ఎంపీ గురుమూర్తి ఏమన్నాడు? మా వాడికి పెద్దలంటే చాలా వినయ విధేయతలు, గౌరవం, ఎవరికైనా అట్లా కాళ్ళు పట్టుకుంటాడు. ప్రణబ్ ముఖర్జీ లేకపోతే రామ్నాథ్ కోవింద్ ఏదో చెప్పినట్టున్నాడు. అంటే కన్నతల్లి కాళ్ళు పట్టుకున్న ఫోటో చూపిస్తావా? ఇతనికి పెద్దలంటే గౌరవం అంటే అందరికీ గుర్తొచ్చేది చంద్రబాబు పట్ల ఆయన ప్రవర్తన. నిన్నగాక మన ప్రెస్ మీట్లో ఇవే నీకు చివరి ఎన్నికలను ఏదో అన్నట్టున్నాడు. ఇప్పుడు ఆ మాట మోడీని అనగలడా?
ఇద్దరూ ఒకటే వయసు. మోడీ గారు ఇవే మీకు చివరి ఎన్నికలు, Rajnath Singh గారు మీకు ఇవే చివరి ఎన్నికలు అన్నాడా ఈ ఫోన్ కాల్లో? ఇప్పుడు ఒకటి అపాయింట్మెంట్ ఇస్తేనే మద్దతు ఇస్తాను, ఏంటి ఇది ఏమన్నా క్విడ్ ప్రోకో, నీకెంత నాకెంత అనుకోవటానికి? ఇవాళ ఆ ఫోన్ కాలే ఒక పన్నీటి జల్లు. ఏది జగన్మోహన్ రెడ్డి ఎదురెదురు చూస్తున్నాడు. ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏమో ఢిల్లీలో లేడు, అతను ల్యాబింగ్ చేసేవాడు వీటన్నిటిలో బ్రహ్మాండంగా, అసలు పిఎంఓ ఆఫీసులోనే అటు ఇటు తిరుగుతూ ఉండేవాడు కదా సాయి రెడ్డి. అతను కాడి కింద పడేశాడు, రిజైన్ చేశాడు, వ్యవసాయం చేసుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏదో ఇరికిచ్చినట్టున్నాడు ఆ సిట్టు లేకపోతే ఆ లిక్కర్ స్కాముల్లో. ఇప్పుడు ఒకటి సుబ్బారెడ్డి వెళ్ళి Rajnath Singh కాళ్ళు పట్టుకున్నాడా? ఏమంటే మా వాడు రెడీగా ఉన్నాడు మీకు మద్దతు చెప్పడానికి, ఒక ఫోన్ కాల్ మీ దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నాడు అని బతిమలాడి బామాలు చేయించుకున్న ఫోన్ కాల్. యాక్చువల్గా ఏంటంటే అందరి ఏకాభిప్రాయం ఏది, అన్ని పార్టీలకి ఇవాళ అభిప్రాయం మద్దతు ఇవ్వమని అడుగుతారు. రాధాకృష్ణన్ bjp అభ్యర్థిగా ఉపరాష్ట్రపతికి మరి ఆయన కంటెస్ట్ చేస్తున్నాడు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ మద్దతు ఇవ్వటం తథ్యం. మిగతా పార్టీల మద్దతు కూడా కూడగొట్టే పనిలో భాగంగా Rajnath Singh అన్ని పార్టీలకు ఫోన్ చేస్తున్నాడు, వీళ్ళకు కూడా చేశాడు. దానికి వీళ్ళు ఇక దీన్నే అడ్డం పెట్టుకుని ఇది ఒక గొడుగ్గా చూపిద్దామనా? ఇప్పుడు సిట్టు దర్యాప్తు కొలిక్కి వచ్చింది. లిక్కర్ స్కామ్ ఏంటి, 30 రోజులు అయిపోతుంది అంటున్నారు, ఫైనల్ ఛార్జ్షీట్ అన్నారు. ఇప్పుడు దాంట్లో రేపో మాపో బిగ్ బాస్ తలుపు తట్టడం ఖాయం అన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి నోటీసులు వస్తున్నాయి, నోటీసులు వచ్చిన రోజే ఎత్తుతారా తర్వాత ఎత్తుతారా, ఎత్తడం ఖాయం అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఇదొక మరి ఊహించని పిలుప. ఒకటి, వాళ్ళకి ఒక 4 ఎంపీ సీట్లు ఉన్నాయి లోక్సభలో, ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. ఒక 11 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. సరే, ఇది ఉపరాష్ట్రపతి ఎన్నికలో పడే ఓట్లు కాదు. రాజ్యసభలో 4 ఏమున్నట్టున్నాయి. ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు ఆయన తరఫున రాజ్యసభలో? సుబ్బారెడ్డి, లేకపోతే అయోధ్య రామిరెడ్డి, నెక్స్ట్ గొల్ల బాబురావు, పరిమళ నత్వాని ఉన్నట్టున్నాడు. అసలు మొదట పడే ఓటే పరిమళ నత్వాని. ఇప్పుడు ఒక బిల్ మొన్న చూసాం కదా, ఒక బిల్లులో అదో పెద్ద డ్రామా ఆడాడు. ఏమని, లోక్సభలో వ్యతిరేకించానన్నాడు, రాజ్యసభలో అనుకూలంగా ఓట్లేశారు. ఇప్పుడు పరిమళ నత్వాని పైన ఇప్పటి వరకు చర్యలు తీసుకున్నాడా?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఇప్పుడు కూడా అదే డ్రామా ఆడతాడా? ఇప్పుడు ఉపరాష్ట్రపతికి మద్దతు Rajnath Singh ఏమని చెప్పాడు? లోక్సభ వాళ్ళు వేయరండి, రాజ్యసభ వాళ్ళు వేస్తారని చెప్పాడు. అతనికి ఏంటంటే ఆయన రాజకీయం ఇవాళ నవ్వుల పాలవుతుంది. ఒక కన్సిస్టెన్సీ లేదు, ఏది అసలు ఒక విధానమే లేదు కదా. ఒకటే విధానం. ఏంటి ఆ విధానం? జైలుకి వెళ్లకుండా తప్పించుకోవటం ఎలా? 13 ఏళ్లుగా బెయిల్పై ఎవరన్నా ఉండగలిగారా? ఆయన గోల ఏది మొన్న నాగేశ్వరరావు మాట్లాడినట్టున్నాడు, సిబిఐ మాజీ జేడీ, లేకపోతే ప్రకాష్ సింగ్ ఆయన ఎవరో ఉన్నారు, పంజాబ్ డీజీపీ మాట్లాడాడు. అసలు సిపిఐ నారాయణ తిట్టి వదిలిపెట్టారు. ఇది వ్యవస్థ వాళ్ళ చిత్తశుద్ధి ప్రశ్నార్థకం అవుతుంది. సిబిఐ, ఈడీ, కోర్టులు, అసలు ఇన్నేళ్ల పాటు ఒక నేరస్తుడు బెయిల్పై ఎలా ఉంటాడు? పాత కేసుల్లో నన్ను అరెస్ట్ చేయొద్దని మరి డీల్ అది మాట్లాడుకుంటాడా? లేకపోతే కొత్త కేసులు పెట్టకుండా చూడండి అని ఈ డీల్లు మాట్లాడతాడా? ఏ డీలు పనిచేయదు. ఎందుకంటే అక్కడ ఉన్నది నరేంద్ర మోడీ, అమిత్ షా. ఇలాంటి పరిస్థితుల్లో ఇక జగన్మోహన్ రెడ్డి జెండా పీకేయడం ఖాయం. జెండా కూడా ఎగరేయలేదుగా. నిన్న ఆగస్టు 15 వస్తే జెండా ఎగరేయకుండా ఏ మాజీ ముఖ్యమంత్రి అయినా ఉంటాడా? అంటే ఇంట్లో ఉండి జెండా ఎగరేయడానికి బయటికి రాలేదంటే, సజ్జల రామకృష్ణారెడ్డితో జెండా ఎగరేయించాడంటే నీకు జెండా పీకేయడం ఖాయం, ఇంక ఎగరేసడం ఎందుకు అనుకున్నాడా?
Thank you.